అందరికీ నమస్తే. మనల్ని కష్టాల పాలు చేసే కొన్ని అలవాట్ల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మహిళలు డబ్బులను ముట్టుకునేటప్పుడు స్నానం చేయకుండా ముట్టుకోకూడదు. పొద్దు ఎక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. ఆ టైంలో వాకిలి చిమ్ముకోవాలి. ఎందుకంటే లేటుగా నీళ్లు చిల్లితే సూర్యుని మొహాన నీళ్లు చల్లినట్లుగా ఉంటుంది. తిన్న ఎంగిలి కంచం ముందు చాలాసేపు కూర్చోకూడదు. తిన్న స్థలం నుండి కాస్త జరిగి అయినా కూర్చోవాలి. కానీ చేయి కడిగి అక్కడే కూర్చుంటే దోషం కలుగుతుంది. ఇల్లు ఊడ్చిన చీపురు నిల్చోబెట్టకూడదు. వంటగదిలో వాడిన మసిబట్టలను పొద్దుపోయాక ఉతకకూడదు. సంధ్యాకాలంలో నిద్రపోకూడదు. ఆహారం తినకూడదు. గొడవలు పడకూడదు. ఎందుకంటే ఆ సమయంలో ప్రదోషకాలం ధ్యానం, పూజలు చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అలాగే చాలామంది మహిళలు స్నానం చేయకుండా ఎక్కువగా మాట్లాడుతూ చికాకుతో, కోపంతో వంట చేస్తుంటారు. ఈ విధంగా వంటను అస్సలు చేయకూడదు. శుభ్రంగా స్నానం చేసి చాలా ప్రశాంతంగా దైవనామస్మరణ చేస్తూ వంట చేయాలని, దానివల్ల వంట రుచిగా ఉండడమే కాకుండా ఇంట్లో వారు అనారోగ్యాల బారిన పడకుండా ఉంటారు. సాయంత్రం 6 దాటాక ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకండి. అవి శని స్థానాలు. అలా తెచ్చుకుంటే శనిని మన ఇంటికి తెచ్చుకున్నట్లు అవుతుంది. శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు తెచ్చుకోకండి. శనివారం రోజు నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకురాకండి. ఎవరైనా శనివారం రోజున బహుమతిగా ఇనుప వస్తువులు, నల్లటి నీలి వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే తీసుకోకండి. భార్య తిన్న ఎంగిలి కంచాన్ని ఎప్పుడూ కూడా భర్త చేతికి ఇవ్వరాదు. చిరిగిపోయిన చాపల మీద పడుకోకూడదు. చాలామంది కూర్చున్నప్పుడు పక్క వాళ్ళు కాలు దాటి వెళ్తూ ఉంటారు. అలా కాలు దాటి వెళ్ళడం మంచిది కాదు. బట్టల్ని, ఇంటిని శుభ్రం చేశాక వచ్చే మురికి నీరు శరీరంపై ఎట్టి పరిస్థితుల్లోనూ పడకూడదు. చాలామంది కాళ్ళ మీద పోసుకుంటూ ఉంటారు. ఇలా చేస్తే దరిద్రం మన ఇంట్లో తాండవిస్తుంది. భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుండి ఒక్క ఆకును కూడా తెంచకూడదు. మంచం మీద కూర్చుని అన్నం తినకూడదు. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడపపై కూర్చోకూడదు. పిల్లలు చూస్తూ ఉండగా తల్లిదండ్రులు గొడవ పడకూడదు. డబ్బులు లెక్కించేటప్పుడు ఉమ్ము పెట్టి లెక్కించకూడదు. స్నానం చేసిన తర్వాత చాలామంది ఉతికిన బట్టలు ఉండి కూడా విడిచిన బట్టల్ని కట్టుకుంటారు. అలా అస్సలు చేయకూడదు. స్త్రీలు పడుకునే ముందు గాజులు, కమ్మలు, తాలిబొట్టు లాంటివి తీసి నిద్రించకూడదు.
ప్రతిసారి ఇచ్చిపుచ్చుకునేటప్పుడు కేవలం కుడి చేతిని మాత్రమే ఉపయోగించాలి. ఎడమ చేతిని ఉపయోగించకూడదు. నేల మీద పడిన ఆహారాన్ని కాలితో అస్సలు తొక్కకూడదు. పూజ చేసేటప్పుడు నుదుటిన కుంకుమ బొట్టు ధరించకుండా చేయకూడదు. చీకటి పడిన తర్వాత ఇంట్లో లైట్ వేసిన తర్వాత ఇల్లు ఊడ్చడం అస్సలు మంచిది కాదు. రోలు, రోకలి, బండలు, పాత్రలు కడగకుండా అశుభ్రంగా ఉంచుతారని, అలా ఉండడం వల్ల కూడా నష్టం జరుగుతుందని పండితులు చెబుతున్నారు. చీకటిలో భోజనం చేయకూడదు. ఇల్లు ఊడ్చిన చీపురును నిలబెట్టకూడదు. సాయంత్రం సమయంలో ఎప్పుడూ పొరపాటున కూడా నిద్రపోకూడదు. భార్యాభర్తలు సాయంత్రం సమయంలో సంసారం చేయకూడదు. మహిళలు మంగళసూత్రాలకు దేవుడు బొమ్మలు, సేఫ్టీ పిన్నులు తగిలించకూడదు. పాడైపోయిన చెప్పులను ఇంట్లో ఉంచకూడదు. పగిలిన అద్దాన్ని కూడా ఇంట్లో ఉంచకూడదు. భోజనం మధ్యలో లేచి వెళ్ళరాదు. తల వెంట్రుకలు, గోర్లు ఇంట్లో వేయరాదు. పెరుగును, ఉప్పును అప్పు ఇవ్వరాదు. వేడివేడి అన్నంలోనికి పెరుగు వేసుకోరాదు. తిన్న తర్వాత ఒళ్ళును విరవరాదు. పాచిముఖంతో అద్దం చూసుకోరాదు. వికలాంగులను వేలాకోలం చేయరాదు. గడపపై పాదం పెట్టి వెళ్ళరాదు. ఒంటి కాలిపై నిల్చోరాదు. మంగళవారం మరియు శుక్రవారం పుట్టింటి నుండి కూతురు అత్తగారింటికి వెళ్ళకూడదు. చేతి గోళ్లను కొరకకూడదు. అన్న తమ్ముడు, తండ్రి కొడుకు ఒకేసారి క్షవరం చేయించుకోరాదు. ఒంటి అరిటాకులు తెచ్చుకోకూడదు. సూర్యాస్తమయం వేళలో నిద్రపోకూడదు. భోజనం తర్వాత చేతిని ఎండబెట్టవద్దు. పెరుగుని చేతితో చిలికి మజ్జిగ చేయరాదు. కాళ్ళు కడిగేటప్పుడు మడమలను తడపకుండా కడగరాదు. కర్పూరాన్ని ఎండాకాలంలో దానం ఇవ్వకూడదు.
తిన్న తక్షణమే పడుకోకూడదు. పెద్దల సమక్షంలో కాలుపై కాలు వేసుకుని కాళ్ళు చాపుకొని కూర్చోరాదు. ఇంటికి వచ్చిన ఆడపిల్లలకు ముత్తైదువులకు పసుపు కుంకుమ ఇవ్వకుండా పంపరాదు. గడప యువతల నిల్చుని భిక్షం వేయరాదు. శుభానికి వెళ్తున్నప్పుడు స్త్రీలు ముందు ఉండాలి. అశుభానికి వెళ్తున్నప్పుడు పురుషులు ముందు ఉండాలి. తులసి కోటను ఎప్పుడూ ఇంటి గోడలకు ఆనించి నిర్మించకూడదు. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడరాదు. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని చూపించరాదు. వ్యసనపరులతో మూర్ఖులతో వాదోపవాదనములు చేయరాదు. ఇంటికి ఉత్తరంలో నల్లటి వస్తువులు ఉంటే అవి నెగిటివ్ ఎనర్జీని తీసుకువస్తాయి. పూజ చేసేటప్పుడు ఎప్పుడూ తూర్పు లేదా ఉత్తరం దిశలో మాత్రమే చేయాలి. పాలు కారే మొక్కలు ఇంట్లో పెంచరాదు. ఇంటికి ఉత్తరం మూలల్లో బరువైన వస్తువులు పెట్టకూడదట. ఇలా చేస్తే ఇంటి వారి మధ్య గొడవలు కలిగే ప్రమాదం ఉందట. చూపుడు వేలుతో బొట్టు పెట్టుకోరాదు. పగటిపూట భార్యతో కలవరాదు. పాలు పొంగిపోకుండా జాగ్రత్త వహించాలి. పెళ్ళైన స్త్రీలు బొట్టు లేకుండా ఉండకూడదు. నిద్ర లేచిన తర్వాత స్నానం చేయకుండా ఆహారం స్వీకరిస్తే దరిద్రం కలుగుతుంది. నిద్ర లేచిన తర్వాత పక్క బట్టలను మడతబెట్టకపోవడం వల్ల దరిద్రం వస్తుంది. మలమూత్ర విసర్జనలు చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా మంచంపై నిద్రిస్తే శనిపీడలు కలుగుతాయి. కత్తిరించిన గోర్లను జుట్టును గృహంలో ఉంచడం వల్ల సంపదలు నశిస్తాయి. కాళ్ళు చేతులు శుభ్రపరచుకోకుండా ఇంట్లోనికి రావడం వలన కష్టాలు వస్తాయి. చెప్పులు వేసుకుని ఇంట్లోకి రావడం వలన దారిద్ర్యం కలుగుతుంది. శనివారం తలంటు స్నానం చేయకుండా ఉంటే దురదృష్టం కలుగుతుంది. తలస్నానం చేసిన వెంటనే మంచంపై నిద్రించడం వలన శనిగ్రహ దోషాలు సంభవిస్తాయి. చిరిగిన పాత బట్టలు వేసుకోవడం, చేతి గోళ్లను పళ్ళతో కొరకడం, చెట్టు కింద విసర్జన చేయటం, ఇంటిపై కప్పు మీద పనికిరాని చెత్తను మరియు ఇనుమును అలాగే ఉంచడం, విరిగిన వస్తువులను ఉపయోగించడం, గడపలపై కూర్చోవటం, చెప్పులు మరియు బూట్లను తలకిందులుగా ఉంచడం, ఇంట్లో తుప్పు పట్టిన పాతకాలం వస్తువులను అలాగే ఉంచడం, విరిగిన దువ్వెనతో దువ్వడం, చీపురును కాళ్ళతో తాకితే శనిగ్రహ దోషాలు కలుగుతాయి. ఇంటి ఆవరణలో ఇనుప వస్తువులను, అశుభ్రమైన వస్తువులను ఉంచితే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. దేవాలయం నుండి తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు కడగడం వలన దురదృష్టం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.